ఓం శ్రీ సాయినాథాయ నమః. సద్గురు సాయినాథ. ఈరోజు ముప్పై నాలుగవ అధ్యాయంలో కొన్ని ముఖ్య అంశాలు చెప్పుకుందాం. ఇది బాబా అనుగ్రహంతో మాత్రమే చెప్పుకుంటున్నాం మనం. ఒకసారి శ్యామ తమ్ముడు బాపాజీ భార్యకి ప్లేగు జ్వరం వస్తుందండి. పెద్ద గడ్డలు గడ్డలు జ్వరము, అసలు ఇంకా ఆవిడ బతుకుతుందనే ఆశ లేదు. అలాంటి ఆవిడని బాబావారు ఎలా కాపాడారో చూద్దాం. ఆయన ఒకచోటే ఉంటాడు, కదలకుండా ఉంటారు. ఎక్కడెక్కడో విషయాలు ఆయన చెప్తూ ఉంటారనమాట. అలాంటిది ఇది కూడా ఒకసారి మనం తప్పకుండా అందరూ వినండి. అందరూ విన్నదైనా మళ్ళీ మనకి ఏదో ఒకటి మనకి ఇందులో లభిస్తుంది. కాబట్టి అందరూ తప్పకుండా వీడియోని ఫుల్గా చూడండి. ఒక ఒకసారి బాపాజీ భార్యకి జ్వరం వచ్చింది. ఆమె తొడపై గడ్డరాగా బాపాజీ చాలా ఆందోళన పడ్డాడు. ఇంకా భయంకరమైన రాత్రిలో, అంటే రాత్రి రాత్రి పరుగున వచ్చి తన అన్న శ్యామాకు చెప్తున్నాడు, అన్నయ్య మీ మరదలకి పెద్ద గడ్డల జ్వరం వచ్చింది, నాకైతే నమ్మకం లేదు, ఒళ్ళంతా కాలిపోతుంది, భయమేస్తుంది అని చెప్పగానే శ్యామ కూడా చాలా ఆందోళన చెంది భయపడ్డాడనమాట. నిజమే కదా, ఎవరికైనా అంత జ్వరం అట్లా గడ్డల జ్వరం వస్తే ఎవరైనా భయపడడం సహజమే కదా. అయితే శ్యామ కూడా భయపడ్డాడంట. తర్వాత మాధవరావుకు తెలివిగలవాడు కనుక గడ్డలు అనగానే అతని విషయం అర్థమై అదురు పుట్టింది. గడ్డల జ్వరం గడ్డలు అనగానే ఇతనేమి భయ ఇదే పాల, అమ్మో ఇది ప్లేగు జ్వరము, చాలా ప్రాణాంతకం, అంటే ప్రాణాలు తీసే జబ్బు. మన కరోనా వచ్చింది కదా, అలాగే ప్లేగు కానీ కలరా కానీ ఇవంతా వస్తే బతుకుతారు అన్న గ్యారంటీ కూడా లేదండి. అవి ఎప్పుడైనా ఇదైవచ్చు అనమాట. ఇప్పుడు కూడా అలాగే ఉన్నాయి కదా, మన కరోనా వచ్చింది, అది అది ఎందుకు వస్తుందో తెలియదు, దానికి మందులు కూడా లేవు. అలాంటిది మహారాష్ట్రలో ఒకప్పుడు ప్లేగు వ్యాధి చాలా ఉండేదంట. ఆ ప్లేగు అంటే అదంతా ఎలకల మూలాన వస్తుందని చెప్పుకుంటారు. అది గడ్డలు గడ్డలుగా వచ్చి జ్వరం అంతా కూడా వచ్చేదన్నమాట అప్పుడు. కానీ అక్కడ షిరిడీలో ఒక మంచి అలవాటు ఉందండి. అది శుభకారమైన అశుభకారమైన ఏదైనా సరే, మంచి పనైనా చెడు పనైనా బాబా దగ్గరికి వచ్చి ఆయనతో చెప్పి ఆయన ఆశీస్సులు తీసుకోవడం అందరికీ అక్కడ పరిపాటి. అందరూ అలాగే చేసేవారనమాట. ఈ యొక్క శ్యామ కూడా ఇంకా బా తెలుసు కదా, బాబా దగ్గరే ఉంటాడు. అతి ముఖ్యమైన అంటే బాబాకు ఇష్టం, శ్యామకు ఇష్టం. అలాంటి శ్యామ ఒక మంచి భక్తుడు అయినా సరే బాబాకు చెప్పి వెళ్ళాలి అని చెప్పి బాబా దగ్గరికి వెళ్ళాడు.
వెళ్ళాని బాబా వారు అన్నారు, బాబా అనాథలం బాబా మేము, కాబట్టి మమ్మల్ని రక్షించండి. ఇలా మా తమ్ముడి భార్యకి ఇలా ఉంది బాబా, మీరే కాపాడాలి, శరణ శరణమయ్యా అని చెప్పి పైగా అన్నారు. మిమ్మల్ని కాక వేరే ఎల్లి ఎవరిని మేము యాచిస్తాం, ఎవరిని అడుగుతాం బాబా, మీరే మాకు దిక్కు బాబా. ఆ స్త్రీని ఆశీర్వదించి ఆమె బాధను నివారించండి, ఈ కష్టాల నుంచి మా మీరు గట్టెక్కించండి బాబా, మీరు తప్ప మాకు సాయం చేసేది ఎవ్వరూ లేరు బాబా అని చాలా ఆర్తితో ఆయన ప్రార్థన చేశారు. పైగా మీ మాట మీరు నిలబెట్టుకోండి, మీరు అనాథల నుంచి అంటే అనాథలను కూడా రక్షించేంత శక్తి మీలో ఉంది బాబా, కాబట్టి మీరు కాపాడండి బాబా అని ప్రార్థేయపడ్డాడు శ్యామ తన మరదల గురించి. ఇంకా బాబా అతనితో అన్నారు, సరేరా, నువ్వు ఈ రాత్రికి మీ తమ్ముడితో విభూతి చుమ్మించు చాలు, మీ తమ్ముడితో ఊది చుమ్మించు చాలు పో అన్నాడు. అయితే అని చెప్పి అల్లా అల్లా మాలిక్ అంటే మన తండ్రి ఏ జ్వరమైనా ఎటువంటి గడ్డలైనా ఏదైనా సరే అన్నీ తగ్గించగల ఆయన అంటే భగవంతుడు ఉన్నాడురా, పో, నువ్వు ఇప్పుడు వెళ్ళాలని సారాట పడొద్దు, ఇక్కడే నువ్వు నిశ్చితంగా ఉండు. అంటే సాహుల్ విహర్ నుంచి వచ్చాడు, వేరే పక్క ఊరి నుంచి వచ్చాడు, కాబట్టి నువ్వు ఈ రాత్రి హడావిడిగా ఏం పరిగెత్తక్కర్లా, మీ తమ్ముడితో నువ్వు ఉది పంపించు, నువ్వు ప్రశాంతంగా వెళ్ళి పడుకో, రేపు వెళ్ళిరా, అనవసరంగా నువ్వు బాధ పెట్టుకోవద్దు, విభూతిని రాసుకొని భక్తిగా సేవిస్తే చాలు, ఎటువంటి రోగాలైనా నయమైపోతాయి, ఎందుకు భయపడటం అని చెప్పారు. బాబా మాటలు వినగానే ఆ శ్యామ తమ్ముడు కూడా భయపడ్డాడు, ఇంకా నిరాశ కలిగింది. ఇంకా మాధవరావుకు అంటే శ్యామకి మూలికల వైద్యం కూడా తెలుసు, కానీ ఇప్పుడు అవేమీ పనిచేయవు, ఒక్క సాయి బాబా అనుగ్రహం తప్ప ఔషధాలు తగ్గించలేవన్న రహస్యాన్ని అటు శ్యామకు మాత్రమే తెలుసు. శ్యామ కూడా వైద్యం తెలుసు, ఆయుర్వేదాలు మూలికలు ఇచ్చి చేసేవాడు కదా. అయితే ఇక్కడ బాబా తప్ప ఆ వ్యాధిని తగ్గించగల వాళ్ళు ఎవరూ లేరని శ్యామకు ప్రగాఢ విశ్వాసం బాబా మీద అన్నమాట. అందుకని బాబా నేను వెళ్ళిపోతాను అక్కడ బతిమాల్లా, బాబా ఎట్లా మా తమ్ముడు భార్య అని బతిమాల్లా ప్రార్థించాడు. అంతే అతను చేసింది. బాబా చెప్పారు, వద్దు, విభూతి చమించు, పొద్దున నీవు అంటే నెమ్మదిగా వెళ్దు అని చెప్పారు. మనమైతే లేదు బాబా నేను వెళ్తాను, బాబా నేను వెళ్తాను కంగారు పెట్టింటాం. కానీ బాబా మీద అక్కడ శ్యామకు అత్యంతమైన భక్తి శ్రద్ధలు విశ్వాసం ఉన్నాయి. నా భగవంతుడు నన్ను రక్షిస్తాడు అని ఒక గొప్ప ప్రగాఢ విశ్వాసం ఉందన్నమాట. కాబట్టి ఆయన నువ్వు వెళ్ళిరా అని తమ్ముడికి చెప్పి పంపించారు. తర్వాత ఆ బా శ్యామ తమ్ముడు వెళ్ళాడు, భార్యకు ఆ యొక్క ఊదినిచ్చాడు. విభూతిని కూడా రాసి నీళ్ళలో కలిపి కడుపులో తాగించగా బాగా చెమటలు బట్టి ఆవిడ నిద్రపోయిందండి.
మరునాడు పొద్దునైంది. ఇంకంటే చెప్పాం కదా, షిరిడీలో శుభకారమైన అశుభకరమైన మంచి అయినా చెడైనా ఏదైనా సరే బాబా దగ్గరకు వచ్చి బాబా అనుగ్రహాన్ని బాబా ఆశీస్సుల్ని తీసుకుని వెళ్ళారు. ఒక గంట తర్వాత తీసుకొని వెళ్ళి ఆ పనికి వెళ్ళొచ్చిన మళ్ళీ కొంతసేపటికి మళ్ళీ బాబా దగ్గరికి వెళ్ళి బాబా నేను మళ్ళీ ఇంకొక పనికి వెళ్తున్నానని బాబాతో చెప్పేవారట. అంటే మనం కూడా ఏం చేయాలి, బాబాకి బాబా ఫోటోకి భేదం ఉందా? లేదు కదా. అట్లా మనం కూడా బాబా మనం కలిసి బయటికి వెళ్దాం రండి, బాబా నేను చేసే ఏ పనిలోనూ మీరు సహాయంగా ఉందరు, మీరు రండి బాబా అని చెప్పి, అలాగని ఇంట్లో కూడా మీరు ఉండండి బాబా, అందరినీ మీరు చూస్తుంటారు. అంటే సర్వంతర్యమైన ఒక చోటు పరిమితం కాదు కదా. కాబట్టి మనం కూడా బాబాని అలాగే ప్రార్థించాలన్నమాట. అప్పుడే బాబా మనతో ఉంటాడు, ఇంట్లో ఉంటాడు, అన్ని చోట్ల ఉండే సర్వంతర్యామి బాబా వారు. ఇంకా మర్నాడు మళ్ళీ పొద్దునైంది. రాత్రి ఏం చెప్పాడు బాబా, అరే నువ్వు ప్రశాంతంగా వెళ్ళి నిద్రపో, ఊది పంపించరా మీ తమ్ముడి దగ్గర అని చెప్పారు. పొద్దున అయింది, రాత్రి చెప్పొచ్చాడు కదా శ్యామకి, అంటే బాబాకి చెప్పారు కదా, పొద్దున్న నిద్రలేసి పళ్ళు తోముకుని వెళ్ళిపోవచ్చు శ్యామ. అయినా సరే పొద్దున లేవగానే మళ్ళీ ఆయన స్నానం చేసి ఆయన కాలకృత్యాలు తీర్చుకొని మళ్ళీ బాబా దగ్గరికి వచ్చాడు. బాబా వెళ్ళి రమ్మంటారా అని అడగడానికి. అదే మనమైతే ఏం చేస్తాం, రాత్రి చెప్పొచ్చేస్తాం కదా అని కంగారు కంగారుగా పొద్దున స్నానం చేసి రెడీ అయ్యి గబగబ వెళ్ళిపెట్టాం. కానీ భగవంతుడికి అక్కడ ఎంత విశ్వాసంతో వీళ్ళు వెళ్ళగలిగారండి నిజంగా. అంటే మనం కూడా రాత్రి చెప్పాం కదా, నిన్న చెప్పాం కదా అని అనుకోకూడదు. ప్రతి క్షణం మనం చేసే ప్రతి పనిని భగవంతుడికి చెప్పి మనం చేయాలన్నమాట. అది కష్టమైనా అది నష్టమైనా బాబా ఇది చేయమంటారా అని మనం కూడా అడగాలన్నమాట బాబా వారిని. ఇక్కడ అతను అలాగే పొద్దున్న సూర్యోదయం అయ్యేటప్పటికి ఇంకా వెళ్ళాడు. అంటే బాబాని అడిగి ఇంకా వెళ్ళాడనమాట అక్కడికి. అప్పుడు బాబా వెళ్ళేటప్పుడు ఒక మాట అన్నాడు. ఆ బాబా ఆశీర్వాదాన్ని ఊ ఊదిని తీసుకొని వెళ్ళడానికి వెళ్ళినప్పుడు శ్యా మెట్లు దిగుతున్నాడు. అప్పుడు బాబా వారు అన్నారు, శ్యామ వెంటనే తిరిగి వచ్చేసే, నువ్వు అక్కడ ఎక్కువసేపు ఉండాల్సిన అవసరం లేదు, నువ్వు వెళ్ళిన వెంటనే తిరిగి వచ్చేయి అని ఆజ్ఞ ఆజ్ఞ చేసి పంపించాడు. అరే రెండు గడ్డలతో తమ్ముని బాధ, అంటే రెండు గడ్డలు వచ్చాయి, ఆ బాధను పాపం నా తమ్ముడి భార్య ఎలా భరిస్తుందో అరే రే అని బాధతో ఈ శ్యామ అక్కడికి వెళ్ళాడు. నిజమే కదా, రాత్రి చచ్చిపోతుందేమో బతకదు అని తన తమ్ముడి అంత ఘోరంగా చెప్పాడు. నిజంగా అట్లా ఉంది. కానీ ఊది తీసుకొని ఎప్పుడైతే ఇచ్చాడు బాబా వారు ఇచ్చి, ఏం కాదు నువ్వు వెళ్ళు, అందరినీ రక్షించేవాడు ఆ దైవం అని చెప్పాడు. ఆ దైవమే ఎలా చెప్పాడు చూడు, నేను రక్షిస్తానని చెప్పలా, అల్లా మాలిక్ అందరికీ భగవంతుడే, కానీ నువ్వు వెళ్ళి ఆ ఊది నివ్వురా అని చెప్పారు తప్ప నేను రక్షిస్తాను అని బాబా ఎప్పుడు చెప్పలేదండి. అదే మనలాంటి వాళ్ళం అయితే ఆ లేదు పో నేను చెప్పేశాను కదా బో, నా మాట తిరుగులేదు బో అని ఒక అహంతో చెప్పింటాం. కానీ బాబా వారు భగవంతుడు అయినప్పటికీ ఎప్పుడు అలాంటి మాటలు చెప్పదు. అందరినీ రక్షించేవాడు అల్లా ఉండగా మనకెందుకురా భయం భయము అని చెప్పారనమాట బాబా వారు. అంటే బాబాలోని ఒక వినమ్రత, ఒక గొప్ప నిజంగా లక్షణాలన్నీ మనం కనీసం ఇంత చిన్నగానే తెచ్చుకోవాలి. ఒక చిన్న ఒక గురువు దగ్గరికి వెళ్ళేటప్పటికి మనకి రెండు భజనలు చేస్తే ఒక గురువు, లేదంటే ఒక ప్రవచనం చెప్తే ఒక గురువు, ఇలా మనకు వీధికి అంతమంది గురువులు పెట్టుకొస్తున్న ఈ కలియుగంలో బాబావారు దేవుడు అయినప్పటికీ ఎక్కడా నేను గురువుని రా, నన్ను సేవించండి అని చెప్పలేదండి బాబావారు. అందరినీ రక్షించేవాడు దైవము అల్లా మాలిక్ అని చెప్పాడండి. కాబట్టి బాబాకు మనందరూ సాష్టాంగ నమస్కారాలు చేయాలన్నమాట. ఇంకా శ్యామ బాధపడుతూ వెళ్తున్నాడు. అరే ఏం చేయాలి, ఎట్లా ఉందో, రెండు గడ్డలు ఉన్నాయి, ఏం చేయాలి అని అనుకుంటున్నాడు. అప్పుడు ఏంటి అంత బాధలో కూడా ఆవిడ ఏం చేయాలి, మంచం మీద పడుకోను నిద్రపోతూనో ఏదో ఉండాలి. ఇక శ్యామ వెళ్ళేటప్పటికీ ఆవిడ చేస్తున్న పని చూడండి, ఏం చేస్తా ఉంది. గడపలేకి శ్యామ అడుగు పెట్టగానే టీ పెడుతూ వంట పనులు చేస్తూ ఆనందంగా ఉండటం కనిపించింది అనమాట ఆవిడ. ఇప్పుడు శ్యామకు ఆశ్చర్యం, ఇదేంటి ఇది రాత్రి వచ్చేమో ఇంతగా బాధపడి ఇంత ఏడిస్తే పొద్దున్న నిద్రలేసి నేను అక్కడికి వెళ్ళేటప్పటికి ఈవిడ వంటగదిలో ఉందేంటి అని ఆశ్చర్యపోయాడు అనమాట శ్యామవారు. అప్పుడు తమ్ముడిని అడిగాడు, ఏంట్రా నాయన ఇదంతా, నిజంగా ఏంటి ఏం జరిగింది అని చెప్పన్నాడు. అప్పుడు బాబాజీ చెప్పాడు, బాబా బాబా యొక్క విభూది యొక్క అద్భుత చర్య, నేను ఈ రాగాన్ని ఇంటికి వచ్చి ఆ విభూది కలిపి నీరు తాగించాను, శరీరం అంతా బాగా రాశాను, వెంటనే చెమటలు పట్టి సుఖంగా నిద్రపోయింది, తెల్లవారుగానే చక్కగా లేచి కూర్చుంది, ఇంకా గడ్డలు జ్వరంతో జ్వరము లేదు గడ్డ లేదు, మొత్తం మాయమైపోయాయి, ఏమీ లేదు అని చెప్పేసాను. అప్పుడు ఆయన బాబా చేసిన లీలకు శ్యామ అత్యంత ఆశ్చర్యపోయి బాబా అన్న మాటలు అప్పుడు గుర్తొచ్చాయి. ఏమన్నాడు బాబా మెట్లు దిగుతూ ఉంటే, నువ్వు అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, తొందరగా వచ్చేయన్నాడు. కానీ అప్పుడే వాళ్ళు ఎందుకు బాబా ఇలా చెప్పాడు, ఏదో చెడు సూచిస్తాంది అనుకున్నాడు. కానీ ఇక్కడ బాబారా, అరే నీ మద్దలి తగ్గిపోయిందిరా, ఏం కాలేదు, కాబట్టి నువ్వు వెళ్ళిన పని అయిపోయింది, తొందరగా వచ్చేయి అని బాబా వారు ముందే చూసిన. అంటే బాబాకు తెలుసు ఆవిడ తగ్గిపోయింది అనేసి. అంటే ఎక్కడో కూర్చున్న బాబాకి మన జ్వరాలు తెలుసు, మన రోగాలు తెలుసు, మన గడ్డలు తెలుసు, మనం ఏం చేస్తున్నామో సర్వము తెలిసిన జ్ఞాని బాబా వారు అన్నమాట ఇక్కడ. తర్వాత ఆయన బాబా మాటలు గుర్తొచ్చి సరే నేను బాబావారు బాగు చేశారు అయిపోయిందని ముందుకు ఇంటికెళ్ళా బాబాకు వెళ్ళి సాష్టాంగ ప్రణామాలు ఆయన బాబా చరణాలకు నమస్కరించాడు. శ్యామ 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 అంటున్నాడు, దేవా ఓ దేవా, ఏమిటయ్యా నీ లీల, ఏం చేస్తున్నావు అసలు నీకన్నా అర్థమవుతుందా? ఎందుకంటే ఇది మనసులో ఆందోళన కలిగిస్తావు, కూర్చుని చోటే కూర్చుంటావు, మనసులో ఆందోళన కలిగిస్తావు, భయభ్రాంతులను గురి చేస్తావు, అంతలోనే ప్రశాంతంగా ముగిస్తావు, ఏమిటయ్యా నీ లీల అని బాబాని అడుగుతుంటే దానికి, ఎందుకంటే సుడిగుండంలో కూర్చుని చోటే అవంతా కష్టాలు లేపుతాడు, మళ్ళీ అంతలోనే ప్రశాంతంగా ముగిస్తాడండి. ఆ మాట చెప్తే అప్పుడు దానికి బాబావారు కర్మతంత్రం యొక్క గతి అతగ అతి గహనమైనది, అంటే అతి గహనమైనది, దానిని గమనించు. నిజంగా నేనేమీ చేయను అంటే కర్మ బట్టే జరుగుతుందంతా, నేనేమీ చెయ్యను, అనవసరంగా నా బా ఆ భారానంతా కర్తృత్వాన్ని నా మీద నా తలపై వేస్తారు. విదుషాతో జరిగే కర్మలకు నేనే సాక్షిభూతుని మాత్రమే, నేను సాక్షిభూతంగా చూస్తూ ఉంటాను. చేసేవాడు చేయించేవాడు అనంతుడైన ఆ పరమేశ్వరుడు ఒక్కడే అని చెప్పండి. బాబా నేను చేశానని చెప్పలా, అసలు ఎంత గొప్ప చూడండి. నేను చేశాను, నీ మరదలు తగ్గిపోయిందని చెప్పలా. అరే అదంతా చేసేవాడు పరమేశ్వరుడే, ఆ ఒక్కడే కరుణామయ్యాడు. నేను దేవుణ్ణి కాను, ఈశ్వరుణ్ణి కాను, పరమేశ్వరుణ్ణి కాను అంటే ఎంత అద్భుతంగా చెప్పాడు. పరమేశ్వరుని స్మరించేవాణ్ణి, అల్లాకు విశ్వాసపాత్రమైన దాసుణ్ణి, అహంకారం లేకుండా పరమేశ్వరునందు కృతజ్ఞతాభావంతో ఆ దేవునిపై భారం వేసిన వారి లక్ష్యం నెరవేరుతుంది జవాబిచ్చారంటే మనం ఎట్లా ఉండాలంటే ఆ పరమేశ్వరుని మీద భారం వేసాం, ఆ పరమేశ్వరుడే చూస్తాడు మొత్తం, నాదేమీ కాదు అని చెప్పేసి మన భారాలు అంటే మన యొక్క ఏది కావచ్చు, కష్టం కావచ్చు, నష్టం కావచ్చు, లాభం కావచ్చు, ఏదైనా సరే నీ భారములు నాపై విడువ, మన అంటే మన కష్టాలన్నీ బాబా యొక్క భుజాల మీద వేసేస్తే మన యొక్క ఏ కష్టం రాని, ఏ నష్టం రాని, ఏదైనా సరే బాబాకు అప్పగించేసిన తర్వాత మనం నిశ్చితంగా కూర్చోవచ్చని. అంతేకాని అమ్మో డౌట్ వచ్చి మళ్ళీ అమ్మ చేస్తాడా చేయడు అని అనుమానం పెట్టుకోకూడదు, అది భక్తి కాదు. నా బాబా ఉన్నాడు, నా మంచం మీద కూడా నాకు బొమ్మ పుడుతుంది అనే గొప్ప విశ్వాసంతో మనం గాన ఉంటే ఆ భగవంతుడు చేస్తాడు తప్ప మనం గోడ మీద పిల్లిలాగా అటు ఇటు కాసేపు దూకి ఈ దేవుడు చేయకుండా ఆ దేవుడు, ఆ దేవుడు చేయకుండా ఈ దేవుడు అలా వెళ్ళిపోదామా అనుకుంటూ ఉంటాం. అంతా ఒక్కటేనండి. మనం చేయించడానికి ఇప్పుడు దీన్ని గాజులు అంటాం, దీన్ని కమ్మలు అంటాం, దీన్ని ముక్కు పుడక అంటాం, దీనికి అంతటికి చైన్ అంటాం. దీనికి అంతటికి కావాల్సింది ఏంటి ముడి పదార్థం అంటే బంగారు. అలాగే భగవంతుడు ఒక్కటే. ఆ భగవంతుడు నమ్ముకుంటే మనకు ఏం కావాలో అది చేస్తా. అంటే నీకు కావాల్సిన అక్కడ విశ్వాసం కావాలి, అనంతమైన శక్తి కావాలంటే భగవంతుని ప్రేమించడమే, భగవంతుని ఆరాధించడమే. ఆయన ఉన్నాడు నాకేంటి భయం అని భక్తి విశ్వాసాలతో ఉండాలండి.
ఇది ఎంత నా ఎంత విశ్వాసం అంటే, నాకు ఒక ఆవిడ చాలామంది తెలుసు కదా, దాంట్లో ఒక ఆవిడ చెప్పింది, అమ్మ నేను ఏ డాక్టర్ దగ్గరికి పోను, నేను ఏ డాక్టర్ దగ్గరికి పోను, ఏ మందులు వాడను అంటే అతి విశ్వాసం అన్నమాట ఆవిడకి. మనం డాక్టర్ దగ్గరికి వెళ్తాం, మందులు వాడతాం, దాంతోపాటు ఊది వాడతాం. కానీ ఆవిడ ఏం చేసిందంటే, నేను ఏ మందులు వాడినమ్మా, బాబా యొక్క ఊది మాత్రమే వాడతాను అని చెప్పి ఆవిడ తిరుపతి నుంచి వస్తుంది. మా పాపకు వాళ్ళు తెలిసిన ఆవిడ. అయితే ఆవిడ అంది, అమ్మా నీ దగ్గర ఎన్ని ఊది ప్యాకెట్లు ఉంటే నాకు అన్ని ఇవ్వమ్మా, నాకు ఇంకేమీ వద్దమ్మా మీ దగ్గర నుంచి, నాకు ఆ ఊది ప్యాకెట్లు కావాలి. మా ఇంట్లో వాళ్ళకి ఎవరికి ఏ జ్వరం వచ్చినా ఏ బాధ వచ్చినా ఆ ఊదీని వేసుకొని మేము తాగుతామమ్మా, బాబా వారు మమ్మల్ని రక్షించేస్తారు అన్నారంటే, ఊదీతో ఎంతమంది ఈరోజు లక్షలాది మంది ప్రాణం నిలబెడుతుంది అంటే, ఆ ప్రాణం కాపాడుతుంది అంటే ఆ ఊది మహిమ. బాబా ఊదిని ఎంత బాగా మసీదులో నిల్చుని, ద్వారకామాయిలో నిల్చొని హారతైనాక ఒక్కొక్కరికి ఆ ఊది ఇలా పోసేవారంటంటే ఆ ఊది గొప్ప మహత్యం కలదండి. మనకు కూడా ఎటువంటి జబ్బులు రాని ఆ ఊదిని కాస్త బొట్టు పెట్టుకొని కాస్త నోట్లో వేసుకోండి, చక్కగా మనకి రోగాలే కాదు, మనకు రోగాలు తగ్గడం ఒకటే కాదు, మనకు అపారమైన విశ్వాసం కలుగుతుంది. దాంట్లో అంత అత్యంత మహిమ కలదండి. అప్పుడు ఆవిడ అడిగిందని మీకు ఇప్పుడు వీడియో చేస్తూ ఉన్నా ఆవిడకి ఆ ఊది ప్యాకెట్స్ మీకు చూపిస్తాను. ఆవిడ కోసం ఒక వంద ఊది ప్యాకెట్స్ ఆవిడకి దాచిపెట్టాను. ఎందుకంటే చూడండి ఎన్ని ప్యాకెట్స్ ఆవిడ చూపి ఆవిడ దాచిపెట్టాను అనమాట. నేను షిరిడీలో ఉంటాను కదా, నాకు వచ్చే ఆ ఊది ప్యాకెట్లన్నీ దాచిపెట్టి నేను అడిగాను ఒక పోలీస్ ఆఫీసర్, సార్ ఇలా ఊది ప్యాకెట్లు కావాలి అంటే ఆవిడ అంత ప్రేమతో అడిగింది. కాబట్టి ఆవిడకి ఎలా వచ్చేసాయి ఈ వంద ప్యాకెట్ల దాకా ఆవిడకి రెడీ చేసి పెట్టారనమాట. అంటే ఊది యొక్క మహిమ తెలిసిన వాళ్ళకి బాబావారు తప్పకుండా మనం అందరినీ అనుగ్రహిస్తారు. కాబట్టి శ్యామ మరదల్నే కాదు, మనల్ని అందరినీ కూడా ఆ యొక్క ఊదితో, బాబా అనుగ్రహంతో, బాబా ఆశీస్సులతో మనల్ని అందరినీ కూడా రక్షిస్తూ ఉన్నారు బాబావారు. కాబట్టి మీరందరూ కూడా తప్పకుండా ఊదిని ధరించి బాబా యొక్క అనుగ్రహానికి పాత్రల వారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై మా.